నిన్న జరిగినటువంటి దానికి నిన్న ప్రధానంగా మూడు పార్టీలు సభలు పెట్టినాయి. ఒకటి బీఆర్ఎస్ పార్టీ కరీంనగర్లో కదనబేరి పెట్టింది. ఇంకొకటి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పరేడ్ గ్రౌండ్లో ఒక మీటింగ్ పెట్టింది. బీజేపీ పార్టీ కూడా ఎల్బీ స్టేడియంలో మరొక మీటింగ్ పెట్టింది. ఇక ఎవరెవరు ఏమో మాట్లాడారు అనేది ఒకసారి మనం చూస్తే, మేము 12 సీట్లు గెలుస్తామనేమో ఎవరు బీజేపీ అని చెప్తాడు. మేము 12 సీట్లు గెలుస్తున్నాము, కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే, మేమే గెలుస్తున్నాము, బీజేపీ గెలుస్తుందని చెప్పేసి బీజేపీ అయినా అమిత్ షా గారు వచ్చి తెలంగాణ ప్రజలకు చెప్పిపోతారు. అంతేగాని రాష్ట్రానికి మేము ఇది తెస్తామని కానీ, రాష్ట్రానికి ఇది ఈ విధంగా మేము ఆదుకుంటామని కానీ ఇట్లాంటివి ఏమి మాట్లాడలే ఆయన. మేము గెలుస్తున్నాము, వీళ్ళిద్దరు ఒకటే, మాకే ఓట్లు వేయండి అని రాజకీయ ప్రసంగం చేసి పోయిండు ఆయన. అది బీజేపీ సభ సారాంశం. ఇక కాంగ్రెస్ ఏం చెప్తుంది, మేము 14 గెలుస్తున్నాము, బీజేపీ మోడీ కేసీఆర్ ఒకటే, మేము 14 గెలుస్తున్నాము అని చెప్పేసి ఈయన చెప్పిపోతాడు. ఎవరు? కాంగ్రెస్ ఆయన, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు. కానీ ఈడ కూడా తరలిపోతున్నటువంటి పెట్టుబడుల గురించి మాట్లాడరు, ఎండిపోతున్నటువంటి పొలాల గురించి మాట్లాడడు, తరలిపోతున్నటువంటి నీళ్ళ గురించి మాట్లాడు, వీటేటి గురించి కూడా మాట్లాడు. తెలంగాణ రాష్ట్రం వైపు రైతాంగం ఇబ్బందులు పడుతూ ఉంటే, మళ్ళీ అప్పుల పాలై మళ్ళీ ఆత్మహత్యల వైపు తెలంగాణ రాష్ట్రం పోతూ ఉంటే దాని గురించి ఎక్కడ మాట్లాడాడు ముఖ్యమంత్రి గారు. ఎంతసేపు ఉన్నా మాకు ఎన్నికలే కావాలి, మాకు ఓట్లే కావాలి, మీరు మళ్ళా మోసపోండి, మళ్ళీ మాకు గుర్తుకేయండి, మా చెయ్యి గుర్తుకేయండి అని చెప్పేసి మేము 14 సీట్లు గెలుస్తున్నాం అని చెప్పేసి ఆయన ఒక మీటింగ్ పెట్టుకొని ఆ కాంగ్రెస్ సభ మీటింగ్ సారాంశము గది, మేము 14 గెలుస్తున్నాము, మోడీ కేసీఆర్ ఒక్కటే అని చెప్పేసి చెప్పిపోయిండు. అమిత్ షా ఏం చెప్పిండు బీజేపీ సభలా, మేము 12 గెలుస్తున్నాము, 12 సీట్లు గెలుస్తున్నాము, కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒక్కటే అని చెప్పేసి ఆయన చెప్పిండు. ఇక ఈయన అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అయినా మేము 14 సీట్లు గెలుస్తున్నాము, మోడీ కేసీఆర్ ఇద్దరు ఒకటే దోస్తులే అని చెప్పేసి ఈయన చెప్పిండు. ఇది ఈ ఇద్దరిది. ఇక కరీంనగర్లో కేసీఆర్ ఏం చెప్పిండు అంటే, ఇగో గిది చెప్పిండు. కరీంనగర్లో కేసీఆర్ ఏం చెప్పిండు, రైతుల కష్టాలు చూస్తుంటే కన్నీళ్ళు వస్తున్నాయి, నేనే వస్తా, కాళేశ్వరం సంగతి ప్రతి ఇంటికి చెప్తా, నీళ్లు కాళేశ్వరం పుణ్యం కాదా, కట్క పని చేసినట్టు కరెంటు మాయమవుడైంది, నన్ను బద్నాం చేయాలని చిల్లర ప్రయత్నాలు చేస్తున్నారు, సమైక్య పాలకుల కంటే దారుణంగా ఉన్నాయి పరిస్థితులు. కరీంనగర్ కదనబేరిలో కేసీఆర్ ఎమోషనల్ స్పీచ్ ఒకసారి ఇక్కడ చూడండి. ఇంకా రైతు బంధు ఇస్తందుకు శాతనైతే లేదా, కేసీఆర్ వంగనే కరెంట్ ఎందుకు బంద్ అయింది, మళ్ళా ఓట్లేస్తే అన్నింటికి ఎగనామం పెడతారు, సీఎం మంత్రులు ఢిల్లీకి సూట్ కేసులు మోస్తున్నారు, పేగులు మెడలేసుకున్నాడు కాదు, ప్రజలకు మంచి అయి సీఎం రేవంత్కు బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ సలహా. ఎస్ఆర్ఆర్ కాలేజ్ గ్రౌండ్ నుంచి ఎన్నికల శంఖారావం, ప్రజలను కాంగ్రెస్ మోసం చేసిందన్న గులాబీ బాస్. బీజేపీ ఎంపీలు పైసా తెచ్చిండ్రా, వినోద్ కుమార్ను గెలిపించాలని కేసీఆర్ పిలుపు. ఇక చూడండి ఒకసారి వాళ్ళు మాట్లాడినటువంటి మాటలకు ఇక్కడ మాట్లాడినటువంటి మాటలకు మీరే టాలీ చేసుకోండి ప్రజలారా, నేనేం చెప్పట్లేను.
వాళ్ళు ఏం చెప్పారు అనేది చెప్పినా, ఈయన కేసీఆర్ ఏం చెప్పినా చెప్పినా. సో కాబట్టి మనమే టాలీ చేసుకోవాలి, ఎవరి వెనకాల ఉండాలనో మనమే డిసైడ్ చేసుకోవాల్సినటువంటి అవసరం వచ్చింది. ఇక పిట్ట బెదిరింపులకు బీఆర్ఎస్ భయపడదు, భూమి ఆకాశం ఉన్నన్ని రోజులు బీఆర్ఎస్ ఉంటుంది, నలుగురు పోతే పోయేదేం లేదు, దొంగ ప్రచారాలకు భయపడేది లేదు, ప్రజాశక్తిని కూడగడతాం, పచ్చ మీడియాకు కేసీఆర్ హెచ్చరిక. పచ్చ మీడియాకు, పచ్చ మీడియా అంటే ఇవాళ చంద్రబాబు మీడియా, చంద్రబాబు మీడియా అంటే రేవంత్ రెడ్డి మోస్తున్న మీడియా. ఈ మీడియా అందరికీ వార్నింగ్ ఇచ్చారు, ఇది మంచి పద్ధతి కాదు, పోలీసులకు వార్నింగ్. సో ఇవన్నీ కూడా నిన్న మాట్లాడండి. ఒక్కసారి ఆ బయటలు కూడా మీకు వినిపించేటువంటి ప్రయత్నం చేస్తాం మిత్రులారా.
నా కళ్ళ ముందే ఇంత తొందరలోనే ఈ కరెంటు మాయం కావడం, రైతులు కళ్ళలో నీళ్లు పెట్టుకోవడం, సోషల్ మీడియాలో చూస్తా ఉంటే అనేక చోట్ల రైతులు పొలాలు కాలబెడతా ఉన్నారు, గొర్రెలను మేపుతా ఉన్నారు, గొడ్లను మేపుతా ఉన్నారు.
ఇక చూడు చూడు
వాళ్ళు అట్లా నాశనం అవుతుంటే కూడా నేను దేవుళ్ళు మెడలేసుకుంటా పండబెట్టి తొక్కుతా డైలాగులే తప్ప రైతు సోదరులారా భయపడకండి. ఒకనాడు ఇదే ఎస్ఆర్ఎస్పీకి నీళ్లు తక్కువ పడితే సింగూరు డ్యాంలో ఉంటే అక్కడి నుంచి తెచ్చి వరంగల్ దాకా ఇచ్చి కూడా పంటలు కాపాడిన సీఆర్ గారు నా పక్కనే ఉన్నారు. ప్రభుత్వం అంటే అట్లా ఉండాలి, దమ్ము ఉండాలి, ధైర్యం ఉండాలి, రైతాంగాన్ని కాపాడాలనే ప్రేమ ఉండాలి.
కడియం శ్రీహరి ఉండా స్టేజ్ మీద.
ఆ ప్రేమ ఉంటే, ఆ సోయి ఉంటే ఇవాళ ఈ పరిస్థితి రాకపోవు. ఇంతసేపు కేసీఆర్
ఇది రైతుల గురించి కేసీఆర్ మాట్లాడింది. ఇంకొక మాట ఇది కూడా చూడండి, ఇక రైతు బంధు గురించి,
కరోనా వచ్చి కాటేస్తే కూడా నేను వేరే ఏవో ఆపినా కానీ రైతు బంధు ఆపలే. వ్యవసాయం జరగాలి, గ్రామాలు నిలబడాలి, రైతాంగం నిలబడాలని కరోనా వచ్చి బాధ పెట్టినా, ఖజానాల డబ్బులు లేకున్నా, అప్పో సప్పో చేసైనా సరే రైతు బంధు ఆపలే. ఇలాగా రైతు బంధు ఏ శాతం అయితే లేదా?
ఇది రైతు బంధు గురించి ఇది. ఒక్క నిమిషం, ఎక్కడ పోయా మళ్ళా. ఇంకో
కాంగ్రెస్ గవర్నమెంట్ లో మీరెవరు భయపడే అవసరం లేదు. నేను చెప్తా ఉన్నా, పోలీస్ సోదరులారా మీకు మనవి చేస్తా ఉన్నా, మీరు అనవసరంగా గ్రామాలలో చిచ్చులు పెట్టి సోషల్ మీడియా పోస్టులు పెట్టిన కూడా బెదిరిస్తా ఉన్నారు. ఇది మంచిది కాదు. మీరు చూడండి, ప్రజల స్పందన చూడండి. నేను అడుగుతా ఉన్నా, మీ పోలీసులకు రాజకీయాలు ఎందుకండి? ఏమక్కర్నే మీకు రాజకీయాలు? ఎవరికి అధికారం శాశ్వతం? మేము 10 ఏళ్ళు ఉన్నాం ప్రభుత్వంలో. మా మీద కూడా కొన్ని కుక్కలు మొరిగినాయి. మొరిగినా కానీ ఏమైనా పాపాన్ని వాడిపోతాడన్నా కానీ మేము ఈ దౌర్జన్యాలు చేయలే. మేము ఉన్ననాడు కనుక పోలీసులు ఇయ్యేలా చేసే దౌర్జన్యాలు పోలీసుతో చేయిస్తే ఈ కాంగ్రెస్ వాడు ఒక్కడు మిగులునా అసలు ఈ రాష్ట్రంలో?
మేము అటుపోలే, ఆ దారి పట్టలే, మేము ప్రజల సంక్షేమం కోసం పనిచేసినాం.
ఇది ఇంకా 6 గ్యారంటీల గురించి మాట్లాడిండు, ఏమన్నాడు చూడండి.
ఇప్పుడు ఇన్న ముఖ్యమంత్రి ఆయనను 6 గ్యారంటీలు ఏవయ్యా, కరెంట్ ఎందుకు మాయమైందా, నీళ్ళు ఎందుకు మాయమవుతున్నాయని అడిగితే ఆయన నేను పండబెట్టి తొక్కుతా, పేగులు మెడలేసుకుంటా, పెండ ముఖానికి రాసుకుంటా, చీరుతా, సంపుతా, మానవ బాంబునైతా, మట్టి బాంబునైతా అని మాట్లాడతాడు. ఇంత అసహనమా? ఒక ముఖ్యమంత్రి మాట్లాడవలసిన భాషనా? ఇది పద్ధత? తెలంగాణ రాష్ట్రానికి సమాజానికి ఒక గౌరవమా? దయచేసి ప్రజలు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అక్కడనో ఇక్కడనో కూడా తలమాసి కూడా ఒకడో ఇద్దరు పోతే కొన్ని బేవార్ ఛానళ్ళు ఇక బీఆర్ఎస్ కథమైపోయింది కథమైపోయింది అని మాట్లాడుతూ ఉన్నారు. అట్లా ఇదివరకు కూడా అన్నోడు కథమైంది కానీ గులాబీ జెండా ఇప్పుడు కథం కాలే బిడ్డ, యాది పట్టుకోవాలి, జాగ్రత్త మీ.
రైట్, ఇది కేసీఆర్ అన్న మాట్లాడేటువంటి ప్రధానంగా కొన్ని అంశాలు. మెయిన్గా రైతుల గురించి మాట్లాడిండు. మరి కేసీఆర్ దిగిపోగానే, బీఆర్ఎస్ పార్టీ దిగిపోగానే రైతులకు ఎందుకు ఈ కష్టాలు వచ్చినాయి, ఎందుకు నీళ్ళు వస్తలేవు అని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. వాస్తవానికి కూడా మరి ఎందుకు వస్తలేవు నీళ్లు, ఎందుకు వస్తలేవు? ఈ గడ్డ ఎత్తులో ఉంటుంది, ఈ తెలంగాణ గడ్డ, తెలంగాణ భూమి లోపల రాతి ఉంటుంది, ఇక్కడ నీళ్లు ఎక్కువ స్టోరేజ్ ఉండవు, భూగర్భ జలాలు అలా సంవత్సరాల పాటు ఉండవు, ఎందుకంటే మన కింద మొత్తము రాళ్ళే ఉంటాయి కాబట్టి. సో కాబట్టి ఎప్పటికప్పుడు మనం మన ప్రాజెక్టులను, మన కాలువలను, మన కుంటలను, మన చెరువులను అన్నింటిని రీఛార్జ్ చేసుకుంటూ ఉండాలి, ఎప్పటికప్పుడు మనం నింపుకొని పెట్టుకుంటూ ఉండాలి. అప్పుడు మాత్రమే మన భూమిలో వాటర్ ఉంటాయి, మన భూగర్భ జలాలు పైకి వస్తాయి, ఆ విధంగా పంటలు పండుతాయి, రైతాంగం నిమ్మలంగా ఉంటుంది. కానీ అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఆ సోయి లేదు. ఎంతసేపు ఉన్నా దీని మీద ఎంక్వైరీ, దాని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ, దీని మీద ఈ లొట్టపీస్ ఎంక్వైరీ, ఈ ఎంక్వైరీలు వేసుకునేటువంటి పనిలో ఉన్నారు తప్ప వాళ్ళు ఇక రైతాంగం ఏ విధంగా ఇబ్బందులు పడుతూ ఉంది, రైతులకు నీళ్లు ఇవ్వాలి, ఎట్లా ఇవ్వాలి, బోర్లు ఎండిపోతే ఏం చేయాలి, ఆయన పైన ఆ ఊరు పైనటువంటి చెరువు నింపాలి, ఆ ఊరికి కాలువలు ఇవ్వాలి, ఉన్నటువంటి చెరువులు ఎండబెట్టి ఈ కాలువలు ఎండబెట్టి ఇవాళ నువ్వు రాజకీయం చేస్తే సయ్యమంటారా రేవంత్ రెడ్డి? ఇదే జరుగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో. ఈ జిల్లా ఆ జిల్లా కాదు, మొత్తం ఏ జిల్లాకు పోయినా కానీ ఇదే దుర్మార్గం కనపడతా ఉంది. మొత్తము ఉమ్మడి 10 జిల్లాలు చూసుకుంటే ఎక్కడ చూసినా కానీ ఇవే నీటి కటకటలు, ఇవే ఎండిపోయినటువంటి వర్షాలు, ఆ వర్షాలను మేపుకుంటున్నటువంటి రైతాంగము, గోసపడుతున్నటువంటి రైతాంగము, ఈ విధంగా ఉంది మొత్తం తెలంగాణ వ్యాప్తంగా. దేనికి ఉంది? ఇట కృష్ణా కింద ఎండిపోయినాయి, ఆ కల్వకుర్తి కాలువ ఎప్పుడు ఎండిపోలే 8-9 సంవత్సరాలలో, ఇప్పుడు మొత్తం ఎండిపోయి దాంట్లో గొర్రెలు మేకలు మేపుకుంటున్నారు, ఆడింత ఈడింత గుంతల గిన్ని గిన్ని నీళ్లు ఉంటే నీళ్లు ఆపుకుంటున్నారు. ఎప్పుడు నిండుగా మారినటువంటి కల్వకుర్తి కాలువ ఎందుకు ఇప్పుడు ఆ విధంగా ఉంది?
ఎస్ఆర్ఎస్పి డెడ్ స్టోరేజ్కి ఎందుకు పోయింది? ఎల్లంపల్లి డెడ్ స్టోరేజ్కి ఎందుకు పోయింది? ఉన్నటువంటి అన్నారంలో ఉన్నటువంటి నీళ్ళను ఎందుకు కిందికి వదిలేసినావు? నిన్న రసమయి మాట్లాడుతూ అన్నాడు, ఏదో పర్రెలు పట్టేటగా ఆ పర్రెలకెళ్ళి కిందికి ధవళేశ్వరానికి నీళ్ళు ఇస్తున్నాడు చంద్రబాబు కోసం అని చెప్పేసి. నిజంగానే అనిపిస్తుంది అదంతా చెప్తా ఉంటే. ఎవడైనా మన దగ్గర నీళ్లు నిలిస్తే కిందికి వదిలేస్తాడా? ఇప్పుడు ఓవైపు ఏమో తెలంగాణ ఎండిపోతా ఉంది, ఓవైపు ఏమో రైతులు ఆగమైతా ఉన్నారు. ఈ నీళ్ళని ఎత్తుకొచ్చుకొని పైనటువంటి ప్రాంతాలకు ఇచ్చుకోవాలి కానీ ఎవడైనా వదిలేస్తాడా కిందికి? కానీ అన్నారంలో ఉన్నటువంటి నీళ్లను వదిలేసి ఇది మొత్తము కేసీఆర్ వల్లనే కొట్టుకపోయింది, కేసీఆర్ వల్లనే ఇది అయిపోయిందని చెప్పేటువంటి ప్రయత్నము మీడియాను పట్టుకొని చేస్తున్నట్టు అని చెప్పేసి ప్రజలే అనుకుంటున్నారు. ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నీ మాటకు ప్రజలు ఎంత సపోర్ట్లు కొట్టిరో ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత నిన్ను చీదరించుకుంటున్నారు. ఇదేం భాష, ఇదేం కథ అని చెప్పేసి అసహించుకుంటున్నారు. నాకు తెలిసి తెలంగాణ చరిత్రలోనే కాదు, యావత్ దేశం మొత్తంలో కూడా ఒక 3 నెలల్లోనే ఒక ప్రభుత్వం మీద, ఒక ముఖ్యమంత్రి మీద వ్యతిరేకత వచ్చింది అంటే అది కేవలం రేవంత్ రెడ్డి మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీదనే. నిన్న కేసీఆర్ మాట్లాడుతూ ఒక మాట అన్నాడు, రాగానే లంకె బిందెలు తేలాడుతా ఉన్నాడు, రాగానే ఇవేవో కోటలు కోట్లు తేలాడుతా ఉన్నాడు. అది కాదు, తెలంగాణ రాష్ట్రము నీ అధికారంలోకి నువ్వు వచ్చిన తర్వాత ఆ రాష్ట్ర పరిస్థితి ఎలా ఉందో చూసుకొని ఆ పరిస్థితులకు అనుగుణంగా దాన్ని అనుగుణంగా ముంగలికి మార్గం వేసుకొని పోవాలి. కానీ ఈ కోటలు లేవు, లంకె బిందెలు లేవు, ఇవి లేవు, అవి లేవు అని చెప్పేసి దాని మీదనే ఉంది సూప్ అయినది అని చెప్పేసి నిజంగానే అనిపిస్తూ ఉంది. ఒకవేళ రాష్ట్రము ఇబ్బందికర పరిస్థితులు ఉంటే దాని ప్రకారమే పోతా ఉండాలి, దాని ప్రకారమే చేస్తూ ఉండాలి. తెలంగాణలో ఏ విధంగా పరిస్థితులు ఉన్నాయో నేను కొన్ని మచ్చు కొన్ని వీడియోలు చూపిస్తా, ఇగో చూడండి, ఇగో ఎట్లా ఉన్నాయి చూడండి పరిస్థితులు. ఇంకో ఈ విధంగా ఈడనేమో ఇది ఏ ఊరిది, పాటిగూడ అని ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా పాటిగూడలో ఏకంగా బావి తవ్వుకుంటారు మంచినీళ్ళు లేక. మిషన్ భగీరథ నీళ్లు బంద్ అయిపోతే ఆ పాటిగూడ గ్రామస్తులు పోయి బావి తవ్వుకుంటారు. ఇది తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం పాలన, రేవంత్ రెడ్డి పాలన, ప్రజా పాలన. పేరు చెప్పుకోవడానికి మంచిగా ఉన్నాయి ఇవి ప్రజాపాలన అని, ఇందిరమ్మ రాజ్యం అని, కానీ చూస్తేనేమో గిట్లా వాళ్ళు పొద్దుగాలు లేస్తే బావి తవ్వుడే వాళ్ళ పని, పొద్దుగాలు లేస్తే బావి తవ్వుడే. అంటే ఈ విధంగా తాగేటువంటి నీళ్లు కూడా ఇవ్వలేనటువంటి చేతగాని సర్కారు ఇంకా దేనికి, దేనికోసం రేవంత్ రెడ్డి నువ్వు ఆలోచన చేసుకోవాలి. నీ పాలనలో రైతాంగానికి నీళ్లు లేవు, తాగుతందుకు నీళ్లు లేవు, అన్ని విధాలుగా కష్టాలే వస్తున్నాయి. అంటే నీ పాలన ఎంత దుర్మార్గంగా ఉందో, నీకెంత అవగాహన లేదో. అదేదో అంటారు కదా సామెత, కనకపు సింహాసనం మీద సునకాన్ని తీసుకొచ్చి కూర్చోబెడితే ఎట్లా ఉంటుందని, సేమ్ అట్లనే ఉంది పరిస్థితి కూడా. ఇట్లా బావులు తవ్వుకొని ఈ పరిస్థితులు వచ్చినాయి. ఇది కేసీఆర్ సంబంధించినటువంటి వార్త.